అందరికీ నమస్తే అండి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలు వేసిన ట్వీట్ జగన్ జగన్మోహన్ రెడ్డిని ఊరికే బూతులు తిట్టరు ఇగో ఇలాంటి ట్వీట్లు వేపిస్తాడు తిరిగి పది మంది చేతి కాసేత్తాడు ఒకసారి వీళ్ళు వేసిన ట్వీట్ చూడండి చదివిన పిత్త నిక్కర్ మంత్రి నారా లోకేష్ను జాకీలు పెట్టి లేపడం కోసం చంద్రబాబు దావోద్ సదస్సును వాడుకుంటున్నారు దీనికోసం కోట్ల ప్రజాదానం వెచ్చించి పబ్లిసిటీ చేస్తున్నారు గతంలో ఎన్నోసార్లు తండ్రి కొడుకులు ఈ సదస్సుకు వెళ్ళినా రాష్ట్రానికి పైసా రాలేదు ఈ ఫోటో చూసారా నారా లోకేష్ గారి ఫోటో ఎడిట్ చేసి జాకీరి పైన నారా లోకేష్ గారిని కూర్చోబెట్టి వాళ్ళ రాసుకొచ్చిన మ్యాటర్ అన్నమాట దావోసులో లోకేష్ పబ్లిసిటీ కోసం ప్రజాధనం తగలేసి తగలేసిన చంద్రబాబు పెట్టుబడులు వచ్చింది చెంచాడు ఖర్చు మాత్రం బారాడు గప్పాలు కొట్టే వారిని మాత్రమే దావోసుకు తీసుకెళ్ళిన చంద్రబాబు వెళ్ళిన వాళ్ళు లోకేష్ని పొగిడితే లోకేష్ వాళ్ళ నాన్నపై పొగడతారు కోట్లాది రూపాయలు ఖర్చు చేసి నేషనల్ మీడియాలో డప్పు ఇక్కడికి బాగా గుర్తుపెట్టుకుండే కోట్లాది రూపాయలను ఖర్చు చేసి నేషనల్ మీడియాలో డప్పు అని చెప్పి రాసుకొచ్చాడు కదా గతంలో రెండు వేల ఇరవై ఇరవై రెండులో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి రెడ్డి వాళ్ళతో పాటు మా కోడికు డామరం వీళ్ళంతా కూడా వెళ్ళారు రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చేస్తాం మేము వెళ్ళి లాక్కొచ్చేస్తాం బండి కట్టుకొని చెప్పేసి టైమ్స్ ఆఫ్ ఇండియాకి ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డి అక్కడ చేసే ప్రచారం కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు అది పబ్లిసిటీ చేయడానికి టైమ్స్ ఆఫ్ ఇండియాకి ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చారు మన సాక్షికి వందల కోట్ల రూపాయలు ప్రత్యేక విమానంలో వెళ్ళారు మళ్ళీ మొగుడి పిల్లలు ఇద్దరు దావోస్ సదస్సుకి ప్రత్యేక విమానంలో వెళ్ళారు మొగుడి పిల్లలు ఇద్దరు కలిసి వెళ్ళారు తీసుకున్న పర్మిషన్ పది రోజులు దావోస్ వెళ్ళడానికి సిబిఐ దగ్గర తీసుకున్న పర్మిషను పది రోజులైతే ఆ సదస్సులో పాల్గొన్నది మూడు రోజులే మిగిలిన ఏడు రోజులు కూడా వ్యక్తిగత పర్యటన అది రకరకాలుగా కావచ్చు అని పక్కన పెట్టేస్తే ఇక్కడ కోట్లాది రూపాయలు ఖర్చు చేసి నేషనల్ మిల్ డప్పు అన్నాడు కదా పెట్టుబడుల కోసం వెళ్తే పైసా కూడా ఉపయోగాలు రాసుకొచ్చారు కదా గతంలో ఒక లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చినాయి మేము ఎంఓఏలు కుదుర్చుకున్నామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చాడు ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఆ లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు నువ్వేదైతే ఎమోవేలు కుదుర్చుకున్నావో పరిశ్రమలతోటి ఆ ఏ పరిశ్రమలు వచ్చినాయి ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు కల్పించేసారు చెప్పగలుగుతుందా మీరు వెళ్ళలేదా పైగా తర్వాత సంవత్సరం ఎందుకు వెళ్ళలేదంటే భయంకరమైన సెలెహాప్ మాకు అక్కడ మీ ఎన్ని లేదా స్నానం చేయలేము అదే కొంప దగ్గర అయితే మా ఆవిడ బకెట్తో ఎన్ని ఇట్టేది పట్టికలు మేధో వేసుకుంటాము ఆవిడ ఇటు ఎవడో లేడు ఆ సెల్లో మేము స్నానాలు చేయలేక దావోస్కి వెళ్ళట్లేదని చెప్పుకొచ్చారు మా గుడివాడు అమర్నాథ్ అదే చెప్పుకొచ్చారు దావోస్ ఎందుకు వెళ్ళట్లేదురా పక్క రాష్ట్ర మంత్రులు వెళ్తున్నారు ముఖ్యమంత్రులు వెళ్తున్నారు వాళ్ళ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చే విధంగా అక్కడ వాళ్ళ ప్రయత్నాలు ఏదో వాళ్ళు చేస్తున్నారు అని చెప్పేసానంటే మేము వెళ్ళలేము అక్కడ అంత సెల్లో మేము ఉండలేము మా ఒళ్ళు వేడికి అలవాటు పడిపోయింది ఎచ్చదనం లేకపోతే మేము ఎక్కడికి వెళ్ళలేము మా ఒంట్లో వేడు ఉండాలని చెప్పేసి గుడివాడ అందరూ సింగిలిగి వెళ్ళిన వాళ్ళని సెలవుసింది అలాగని చెప్పేసి అని అనుకోవాలి పైగా వాళ్ళు చెప్పింది ఏదో సాకులు అవన్నీ కూడా అక్కడ సెలవుతున్నాయి పోటీకాలు అందుకని చెప్పి అల్లేదని చెప్పేసి అని వచ్చారు ఇవాళ లేచిన ట్వీట్లు చూసారా వాళ్ళ రైడ్ చూసారు ఇక్కడ నిక్కర్ మంత్రి అని చెప్పేసాను మరి అందుకు కాదు జగన్మోహన్ రెడ్డిని తిట్టేది జగన్మోహన్ రెడ్డి ఎంత ఉంటాడు కోతత్తు ఉంటాడు జగన్మోహన్ రెడ్డికి నిక్కర వేసినా ప్యాంట్ వేసినా ఒకటే ప్యాంట్ వేస్తే వేరే జగన్మోహన్ రెడ్డికి నిక్కిరేసిన ప్యాంటు సైజులోనే కనబడుద్ది కరెక్ట్గా లెక్కెతే నారా లోకేష్ అన్న భుజాల దగ్గరకు వస్తాడు సంఖ్యల దగ్గరకు వస్తాడు జగన్మోహన్ రెడ్డి కాళ్ళతో బాగా చూడండి జగన్మోహన్ రెడ్డి వేసుకునే చెప్పులు ఇంత లావు ఉంటాయి లేడీస్ వాడతారు కదా హై హీల్స్ ఏదో అంటూ ఉంటాం మనం ఆ మాదిరి ఇంత లావు చెప్పు వాడతాడు హైట్గా కనబడడానికి పైగా తనకంటే ఎవరైనా పొడువుగా ఉంటే పక్క పక్క నుంచో ఫోటో దిగరు అతన్ని నలుగురు మధ్య నలుగురు తర్వాత ముగ్గురు తర్వాత నిలబెడతారు ఒక నలుగురు ఫోటో దిగాలనుకోండి అనుకోండి అతను పక్కన నుంచే పెట్టుకోడు మళ్ళీ మనోడు బరి అంతా అని చెప్పేసి అని దూరంగా నించో పెడతాడు మీరు ప్రతి ఒక్కరికి పేర్లు ఎట్టేస్తే తిరిగి మిమ్మల్ని బూతులు తిడతారు కదా మీ సోషల్ మీడియాకి చెప్పుకోద్దా అడ్మిన్ ఎవడైతే ఉన్నాడో పనికి మన పొరమోకేద్దో చెప్పుకోద్దా వారు రెదో మనం వ్యక్తిగతంగా పేర్లు ఎట్టేసి మాట్లాడితే తిరిగి మనల్ని కూడా అంటారా మనమే ఇంత భోరేం కాదు మనం ఉండేదో ఇంత ఉంటాం మనం ఉండేది బుచ్చ ఎంత గట్టిగా లెక్కైతే కొంత ఉంటాడు ఎంత ఉంటాడు వీళ్ళందరికీ పేర్లు ఎట్టాడు అని ఎక్కడ మంత్రి జాకీ లేచి లేపాలా ఇటు నారా లోకేష్ గారిని జాకీ లేచి లేపాలా మీలాగ నిజానియ్యాలనుకుంటున్నారా ఇటు నారా లోకేష్ ఏమన్నాను ఏమయ్యా నారా లోకేష్ గారు ఏమన్నా మీకు మళ్ళీ నిజానిగాలని అనుకుంటారేంటి ఉన్నతమైన చదువులు చదువుకున్న వ్యక్తి మీరు ఎంత చదివారు మీకన్నా ఐడియా ఉందా జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు చదివాడు ఆడకన్నా ఐడియా ఉందా నాలుగు మొక్కలు ఇంగ్లీష్లో ఎవడన్నా మాట్లాడితే స్వీలు ఎంత ఈ క్వశ్చన్ నాకు ఏం అర్థం అంటాడు ఆ పుట్టాడు ఎంత ఉంటాడు మీరు అక్కడ అందరికీ పేర్లు పెట్టేస్తోలే అంటరా అంటారా మనం ఒకరిని మనం ఒకరిని ఉద్దేశించి రకరకాల పేర్లు పెట్టేసి ఈ విధమైన వ్యాఖ్యలు మన అఫీషియల్ పేజీలో మనం వేసేస్తే తెలుగు మిమ్మల్ని అంటారా అంటారా లేదా జగన్మోహన్ రెడ్డి పెద్ద పొడుగు ఉన్నట్టు ఆజ ఆ రడుగులు ఆజాన్ బావుడు అయినట్టు అందరికీ పేర్లు పెట్టాడే మనం సాగు దగ్గరికి వెళ్ళి నవ్వుతాడు శుభకార్యాల దగ్గరికి వెళ్ళి ఏడుతాడు ఎందుకు నవ్వుతున్నాడు ఎందుకు ఏడుతాడో అర్థమే కాదు అదొక మానసిక జబ్బు అదొక మానసిక వ్యాధి మన జాతీయులు వేసి మనం లేపించేసుకున్నాం మేము చూసాం అసెంబ్లీలో చిన్న చిన్న పిల్లల చేత కూడా సభలు ఎట్టేసుకొని అమ్మఒడు అని చెప్పేసనో ఇంకోటనో ఇంకోటనో పెద్ద పెద్ద సభలు పెట్టేసుకొని ఆ సభలో చిన్న చిన్న పిల్లల చేత జగన్మామ దేవుడు జగన్మామ ధీరుడు జగన్మామయ్యా అది ఇద్దరులోనే మేము చూసాం జాకీలు వేయించుకోవడం అసెంబ్లీలో ఎంసీఏపీ భజనే కదా దాన్ని జాకీలు వేయించుకోవడం అంటారా మాట్లాడితే జాకీలు వేయించేసుకుందాం మేము చూసాం ఐదేళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఎవడ మాట్లాడినా నీ గురించి ఎవడ మాట్లాడినా వీరుడు దీరుడు పులివెందులు పులి కడుపునే పుట్టేశాడు పులి పులి కడుపు నుంచి చీల్చుకొచ్చేసేడు మా అన్న కాబట్టి పులిపడ్డా అన్నారా దాన్ని జాకీలు వేసుకోవడం అంటే దానికి ఎలా మీరు ఇలాగా వ్యక్తి వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ వ్యక్తిగత హననానికి దిగితే మీరు ఏ రకంగా అయితే ట్వీట్లు వేసారో మీరు ఏ రకంగా అయితే విమర్శిస్తున్నారో అదే రీతిలో మిమ్మల్ని కూడా విమర్శిస్తున్నారు అది బాగా గుర్తుపెట్టుకోండి గతంలో మీరు కూడా వెళ్ళారు దావోస్కి మీరు వెళ్ళారు కదా మీరు తీసుకొచ్చిన పరిశ్రమలు ఏంటి ఎక్కడెక్కడ పెట్టారు ఎంతమందికి ఉపాధి కల్పించారు అది కూడా చెప్తే బ్రహ్మాండంగా ఉండేదేమో పెట్టుబడి అసలు రావు రాలేదు అన్నప్పుడు మీ హయాంలో ఎల్లు వచ్చారు కదా ఒకటి కాదు రెండు కాదు కదా కొన్ని వందల కోట్ల రూపాయలు తగిలేసి ప్రత్యేక విమానంలో పైగా మొగ్గు పిల్లలు ఇద్దరు కలిసి వెళ్ళారు కదా వెళ్ళారు కదా వెళ్ళారా లేదా మరి దానికి ప్రతిఫలం ఉండాలి కదండీ మీరు వచ్చారు కదా వెళ్ళి రాకపోతే వేరే విషయం ఎల్లు వచ్చారు కదా దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఎలా వ్యక్తిగతంగా దిగజారిపోయి ఏది పడితే అది ఎలా పడితే అలాగా మన ఇష్టానుసారంగా మాట్లాడితే తిరిగి మిమ్మల్ని కూడా అదే రకంగా అదే భాషలో ఖచ్చితంగా తిడతారు మీరు అనవద్దు పది మంచిగా అనిపించకూడదు ఇప్పుడు మీరు నిక్కరమంతరమలనే కదా నేను జగన్మోహన్ రెడ్డి పుట్టు అన్నాను మీరు అనకపోతే నేను అన్న కదా అనే అవసరం మాకు లేదు కదా దయచేసి ఎక్కడైనా ఇలాంటి ట్వీట్లు గట్టి పెట్టేయండి